congress bjp పార్టీలకు బీఆర్ఎస్ దడ పుట్టిందన్నారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. సిరిసిల్లలో పార్టీ నేతలతో ఆయన సమావేశానికి హాజరయ్యారు. congress 6 గ్యారంటీల అమలులో దారుణంగా విఫలమైందని విమర్శల బాణాలు సంధించారు ktr. తమది రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న హస్తం పార్టీ ఇప్పటి వరకు రైతు బంధు సాయం అందించలేదని ఎద్దేవా చేశారు. కేసీఆర్ బస్సు యాత్రతో విపక్షాలు గింగిరాలు తిరిగాయని, సర్కారు దాడులను తాము సమర్థవంతంగా ఎదుర్కొన్నామని చెప్పుకొచ్చారు. ఎన్నికల ప్రచారంలో అద్భుత పనితీరు కనబరిచిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు ktr.
రైతాంగం అంతా ఒకటే అనుకున్నారు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, అందుకే ఈ ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెట్టాలనుకున్నారు, పెడతారని చెప్పి కూడా నేను బలంగా నమ్ముతా ఉన్నా. రాష్ట్రంలోని మా ఆడబిడ్డల్లో కూడా congress party పట్ల తీవ్రమైన వ్యతిరేకత కనబడ్డది. మహిళలకి 100 రోజుల్లోనే 18 ఏళ్లు నిండిన 1,67,00,000 మంది ఆడబిడ్డలకు నేను నెలకు 2,500 రూపాయలు 100 రోజుల్లోనే ఇస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ హామీ నెరవేర్చకపోవడం, ఏ ఒక్క వర్గం కూడా ఇవాళ కాంగ్రెస్కు కొత్తగా తోడైంది లేదు. అట్లని చెప్పి బీజేపీ పైన కూడా పెద్ద సానుకూలత లేదు. 10 ఏళ్లలో ఏమీ చేయని బీజేపీ, 10 ఏళ్లలో నలుగురు ఎంపీలను గెలిపించినా ఏమీ జరగలేదు, ఏమీ చేయలేదు, వాళ్ళ వల్ల ఒరిగింది సున్నా అనే విషయం.